అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత ఫుల్గా ఆకలేస్తుందని చెప్పేసి పక్కన కనుక్కుంటే హోటల్ కన్నా వెళ్ళమన్నారు. ఇప్పుడు మనము అరుణాచలంలోని సౌత్ గేట్ నుంచి లెఫ్ట్ మర్రగానే హోటల్ కన్నా రెస్టారెంట్ వస్తుంది. చూడండి, ఇదే హోటల్ కన్నా.
ఫ్యామిలీ రెస్టారెంట్ ఇవాళ మనం ఇక్కడ టేస్ట్ చేయబోతున్నాము. ఇది వచ్చేసి అరుణాచలం. శిల్ప ఇవాళ టేస్ట్ చేసి మనకు ఎలా ఉందో చూద్దాం. మంచి రెస్టారెంట్ ఇది చూడండి, సో క్లీన్ రెస్టారెంట్. మనము సౌత్ గేట్ నుంచి బయటికి రాగానే లెఫ్ట్ సైడ్ ఉంది ఇది రెస్టారెంట్. ఫుల్ రష్ ఉంది ఇక్కడ చూడండి. వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాము. వెయిటింగ్ లిస్ట్ వచ్చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. అస్సలు ఏ చైర్ ఖాళీ లేకుండా ఉన్నది. ఫుడ్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి విన్నాము. సో మనం ఇక్కడ ట్రై చేద్దాం ఇవాళ. ఫ్రెష్ క్లీనింగ్, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటుంది అమ్మ. చూడండి, అమ్మ క్లీన్ చేస్తుంది. క్లీన్ చేసిన తర్వాత మనకు ప్లేట్స్లో అరిటాకు భోజనం. ఇక్కడ ఎక్కడైనా మీకు అరిటాకులోనే భోజనం. సరా అన్న వచ్చిండు, మంచిగా గ్లాస్, ఫ్రెష్ గ్లాసెస్ వాటర్. మనకు అరిటాకులో భోజనం అని చెప్పాను కదా, ఫస్ట్ అరిటాకు వేస్తారు, దాని తర్వాత మనది ఆర్డర్ తీసుకొని సర్వ్ చేస్తారు. ఇక్కడ వాటర్ చల్లుకొని వాటర్తో మనము ఆకుని క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుని క్లీన్ చేసుకున్న తర్వాత మనము భోజనం చేయాలి ఎప్పుడైనా. ఎందుకంటే ఆకులో ఏమున్నా కానీ వెళ్ళిపోతుంది, మళ్ళీ మన హ్యాండ్స్ తడి వచ్చేసి క్లీన్ అవుతుంది. ఫస్ట్ రవ దోశకి మంచిగా red chutney, green chutney, white chutney, green chutney, white chutney. Wow, ఎంత అద్భుతమైన స్మెల్ ఇది, బ్రహ్మాండమైన స్మెల్ వస్తుంది. ఇవాళ తినాలి, ఎందుకంటే పొద్దున్న నుంచి చాలా తక్కువ తిన్నాను. సో మంచిగా హాయిగా తినేసి ఫైనల్లీ మన గోబీ ఫ్రైడ్ రైస్ వచ్చేసింది. సర్వ్ చేసుకొని ఇప్పుడు మనము గోబీ ఫ్రైడ్ రైస్ తిని చూద్దాము ఎలా ఉందో. శిల్ప తిని చెప్తుంది ఇప్పుడు. శిల్ప, వ్యూవర్స్కి గోబీ ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో చెప్పండి. చూడండి ఫ్రైడ్ రైస్. శిల్ప తిని చెప్పండి ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో. ఎక్సలెంటా? Thank you. Gobi fried రైస్కి కర్రీ ఇట్లా ఏమీ లేడు, ఈ రెడ్ కలర్ చట్నీ కలుపుకొని తింటే చాలా బాగుంది.
ఎక్సలెంట్. ఫైనల్లీ మన రవ్వ దోశ వచ్చేసింది. రవ్వ దోశ వావ్, చాలా పెద్ద ఉంది ఇక్కడ రవ్వ దోశ అనేది. కానీ మన దగ్గర రౌండ్ రౌండ్గా వస్తుంది, కానీ ఇక్కడ వస్తలేదు రౌండ్ రౌండ్గా. ఈ రెడ్ చట్నీ, వైట్ చట్నీ ఈ రెండు కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ ఎక్సలెంట్ బ్రో, ఎక్సలెంట్. సాంబార్తో కూడా ఒకసారి ట్రై చేద్దాం మనము. చూడండి, సాంబార్తో ఒక రెడ్ చట్నీ మళ్ళా. వావ్ సూపర్ బ్రో. ఇంకోటి ఇక్కడ రైతా అనేది ఉల్లిగడ్డలతో కలిపి ఇస్తారు ఎప్పుడైనా. ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వచ్చినప్పుడు మీరు ఈ హోటల్లో ఫుడ్ తినాల్సిందే, అంత టేస్టీ ఉంది. ఫైనల్లీ మన గీ రోస్ట్ కూడా వచ్చేసింది. బా చాలా పెద్ద ఉంది గీ రోస్ట్. శిల్ప తినలేదంట, మనకి ఇచ్చేసింది చూడండి. Wow super ghee roast, crispy ఉంది. ఎక్సలెంట్. ఇప్పుడు అనిపిస్తుంది ఫస్ట్ ఎందుకు ట్రై చేయాలి అని చెప్పేసి. వావ్ చూడండి, క్రిస్పీనెస్ అయితే బొంబాట్ ఉన్నది. వావ్ ఎక్సలెంట్ బ్రో, ఫుడ్ అయితే ఎక్సలెంట్ ఉంది. No finally neat and clean hand wash. ఇక్కడ చూడండి క్లీన్గా ఉంది ప్లేస్ అయితే, neat and clean hand wash. Wow, ఎంత తిన్నా బిల్ వచ్చేసి ఓన్లీ త్రీ సిక్స్టీ ఫైవ్. కాబట్టి ఎవ్రీ వన్ హోటల్ కన్నా వచ్చి ఇక్కడ తినేసి ఎంజాయ్ చేయొచ్చు హోటల్ కన్నా. Let's pay the bill.